Hello everyone, good morning. నేను మీ రాజీ. ఈరోజు మెథడాలజీలో practice bits చెప్పుకుందాం. అంటే ఆల్రెడీ చెప్పిన లెసన్కే practice bits చెప్తున్నాను నేను. అంటే మీకు చెప్పాను చూడండి ఒకసారి, జీవశాస్త్ర బోధనా వనరులు న్యూ బుక్ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. బోధనా విజ్ఞాన శాస్త్ర పేటికలు చెప్పాను. తర్వాతవన్నీ నోట్స్ ప్రిపేర్ చేసి ఒక పట్టిక రూపంలో క్లియర్గా అందరికీ అర్థమయ్యే రీతిలో నోట్స్ చెప్పాను. ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్లో ఉంది చూడండి. ఇదంతా కూడా నేను చదివి ఈజీగా తక్కువ మ్యాటర్ రెండు పేజీల్లో తయారు చేసి అలాగే ఎఫెక్టివ్గా చెప్పాను. అది ఒక్కసారి ప్లేలిస్ట్లో ఉంది చూడండి. అది చూసాక దీనికి సంబంధించిన practice bits ఉన్నాయి నా దగ్గర, అవి చెప్తాను చూడండి. దీంట్లో ఇంకా సామాజిక వనరులు ఉండిపోయింది, చిన్న పట్టిక, ఎంతో లేదు చిన్న పట్టిక ఉంది. దాని గురించి జస్ట్ చెప్పేస్తాను ఒక్కసారి ఈ పట్టిక చెప్పేసి అప్పుడు ప్రాక్టీస్ బిట్స్లోకి. రెండు బుక్స్ ఉన్నాయి నా దగ్గర, ఓల్డ్ బుక్ ఉంది, న్యూ బుక్ ఉంది, రెండిట్లో చెప్తాను ఒక్కసారి చూడండి. సామాజిక వనరులు అంటే ఏమీ లేదు, వీటిని రెండు రకాలుగా వర్గీకరించారు. ఫస్ట్ భౌతిక వనరులు, మానవ వనరులు. అంటే సామాజిక వనరుల్ని టూ టైప్స్ కింద డివైడ్ చేశారు మెయిన్గా, భౌతిక వనరులు, మానవ వనరులు. భౌతిక వనరులు అంటే ప్రకృతికి సంబంధించినవి, మానవుడు కల్పించే వస్తువులకు సంబంధించినవి. ఇక్కడ ఏంటంటే ప్రకృతి వనరులు అంటే గాలి, నీరు, నదులు, చెట్లు ఇవన్నీ వస్తాయి. మానవుడు కల్పించిన వనరులు ఏంటంటే వస్తువుల పరమైనవి, కంప్యూటర్ ఆధారిత వనరులు. వస్తువుకు మనం తయారు చేసుకుంటాం కదా ప్రత్యామ్నాయంగా ఆ వస్తువులు లేదా కంప్యూటర్ ఆధారిత వెబ్సైట్లోనివి. మానవ వనరులు ఏంటంటే ఇంకా సమాజంలోని వ్యక్తులు, పర్సన్స్, విద్యాపరమైన వ్యక్తులు. మొత్తం ఈ రెండు రకాలు, భౌతిక మానవ వనరులు, సామాజిక వనరులు అనమాట. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రాక్టీస్ బిట్స్లోకి వెళ్ళిపోదాం. ఇది న్యూ బుక్, నేను విజేత కాంపిటీషన్స్ తీసుకున్నాను. న్యూ అంటే న్యూ ఇప్పుడు ఉన్న వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ ఇందులోది కాదు, అంతకు ముందు బుక్ ఉంది కదా, టూ థౌజండ్ ఎయిటీన్ బుక్ ఉంది కదా హైదరాబాద్ది, ఆ బుక్కి సంబంధించిన practice bits ఉన్నాయి. కానీ మనకి టాపిక్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి వీటి నుంచి మనకు practice bits ఇంకా ఎక్కడ తయారు చేయలేదు కాబట్టి ఈ బుక్లోంచి చెప్తున్నాను. ఒకసారి ఈ టాపిక్ సంబంధించి ఒకసారి చూడండి. జీవశాస్త్ర బోధన అభ్యసనంలో సామాజిక వనరులు ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చును? ఎన్ని రకాలని మెయిన్గా చెప్పాను నేను, టూ టైప్స్. క్షేత్ర సందర్శన వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? క్షేత్ర ప్ర క్షేత్ర సందర్శన వల్ల, క్షేత్ర పర్యటనల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి చెప్పండి ఒకసారి. ఆప్షన్స్ చూడండి ఇక్కడ. ప్రత్యక్ష అనుభవాలు పొందుతారు, పరిశీలనా శక్తి పెరుగుతుంది, నెక్స్ట్ క్రమశిక్షణ సహకార భావం పెరుగుతుంది. ఇవన్నీ కరెక్టే, పైవన్నీ కరెక్టే రెండోది. నెక్స్ట్ థర్డ్ వన్, క్షేత్ర సందర్శన నిర్వహణ గురించి సరైన అంశాన్ని గుర్తించండి. ఇక్కడ చూడండి, ఉపాధ్యాయుని సహకారంతో విద్యార్థులు ప్రణాళిక రచన చేస్తారు, ప్లానింగ్. సమాచార సేకరణ పత్రాలు ముందుగా తయారు చేసి పర్యటనకు ముందు విద్యార్థులకు ఇవ్వాలి. అంటే ప్లానింగ్ అనేది ఏంటనేసి ఆ పత్రాలు ఇవ్వాలి, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది. ఉపాధ్యాయులు స్నేహితుడిగా మార్గదర్శకుడిగా ఉండాలి. ఇందులో ఇవన్నీ కరెక్టే. ఇక్కడ ఆప్షన్స్ చూసుకోండి, ఏది చూస్తే అది టిక్కి పెట్టేయకుండా ఆప్షన్స్ చూసుకుంటే ఏబిసి మూడు రైటే క్షేత్ర సందర్శనకి. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో ఏ అంశంలో తరగతి గదిని సమాజంలోకి తీసుకువెళ్లే విధానాన్ని ఏమని పిలుస్తారు? అంటే తరగతి గదిని సమాజంలోకి తీసుకువెళ్లే విధానాన్ని ఏమంటారు?
క్షేత్ర పర్యటన మనకు ఆన్సర్. నెక్స్ట్ సైన్స్ క్లబ్ గురించి ఉంది. సైన్స్ క్లబ్లో గల శాస్త్రీయ పుస్తకాలను విద్యార్థులచే చదివించి వారు ఎంతవరకు గ్రహించారో తెలుసుకోవడానికి ఉపాధ్యాయుడు క్రింది వానిలో దేన్ని దే ఏ రికార్డులో రికార్డ్ చేసుకోవాలి? ఇదొకటి కొత్త పాయింట్ మనకి, శోధనా సూచి అంట. అంటే ఓల్డ్ దాంట్లో ఉంది, కొన్ని ఓల్డ్ దాంట్లో కూడా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి, అందుకే ఇవి చెప్తున్నాను నేను. సైన్స్ క్లబ్లో అంటే విద్యార్థులు ఎంతవరకు నేర్చుకున్నారో నేర్చుకున్నారో పరిశోధించేదే మనకి శోధనా సూచి, రికార్డ్ అనమాట. ఇది రికార్డుకు సంబంధించి అందులో నమోదు చేయాలి వాళ్ళు వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్. నెక్స్ట్ అన్ని రకాల మాధ్యమాలను సమీకృతం చేసి ఒక నిర్మాణాత్మకమైన ప్రదర్శనను ఏర్పాటు చేయడాన్ని ఏమంటారు? మల్టీమీడియా అంటారు. అన్ని రకాలు అనగానే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. మల్టీ అంటే ఇంకా అన్ని రకాలు కదా, సో మల్టీమీడియా. మల్టీమీడియాలో ఏముంటాయి అంటే మనకి చెప్తాను చూడండి. ఇక్కడ చూడండి మల్టీమీడియా గురించి ఉంది. వివిధ జ్ఞానేంద్రియాలకు ఉత్తేజం కలిగించే అభ్యసనం అనేది జరుగుద్ది. అంటే అనేక రకాలు ఉంటాయి, మ్యాప్లు, వర్క్షీట్స్, చార్ట్స్, కదలని చిత్రాలు, రికార్డ్స్, ఆడియో టేప్స్, ట్రాన్స్ఫరెన్సీలు, నిజ వస్తువులు, ఇవన్నీ కలిసి ఉండి విద్యార్థులకు అనేక రకాలుగా బోధించడాన్నే మనం మల్టీమీడియా అంటాం. అనేక రకాల జ్ఞానేంద్రియాలకు ఒకేసారి పనిపెట్టి అభ్యసనం అనేది బాగా జరుగుద్ది అనమాట. నెక్స్ట్ మనకి భారతదేశంలో విజ్ఞాన శాస్త్ర పేటికలను ఈ క్రింది వానిలో ఎవరు రూపొందిస్తారు? విజ్ఞాన శాస్త్ర పేటికలను మనకి ఎన్సీఈఆర్టీ వారు రూపొందిస్తారు, ఆల్రెడీ చెప్పుకున్నాం. శ్రవణోపకరణాలు అంటే వినడానికి ఉపయోగించేవి. శ్రవణోపకరణాల బోధనాభ్యసన కార్యక్రమాల ద్వారా అధికంగా లాభపడడానికి క్రింది ఏ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి? వినికిడి సమస్య ఉన్న విద్యార్థులను ముందు వరుసలో కూర్చోబెట్టుకోవాలి. తక్కువ సమయం ఉండే సంభాషణలు మాత్రమే ఎంచుకోవాలి. విద్యార్థులకు ముందుగానే ప్రసారమయ్యే కార్యక్రమం గురించి పరిచయం చేసి వారి ఉత్సాహాన్ని పెంపొందించాలి. పై వన్ you కరెక్టా? పై వన్ you కరెక్టే. వినికిడి సమస్య ఉన్న వాళ్ళని ముందు బెంచ్లో కూర్చోబెట్టుకోవాలి. తక్కువ సమయం సంభాషణలు తక్కువ సమయం ఉండేటట్లుగా చూసుకోవాలి. నెక్స్ట్ అంటే బోధనోపకరణాలు, శ్రవణోపకరణాలను ఎక్కువ ఉపయోగించాలి. సంభాషణ తక్కువ టైం పెట్టుకోవాలి. ప్రసారమయ్యే కార్యక్రమం గురించి ముందుగా వాళ్ళకి తెలియచేయాలి. ఇదంతా కరెక్టే, పైవన్నీయు. ఈ క్రింది వాటిలో దేని ద్వారా అభ్యసన వనరులను సేకరించడం జరుగుతుంది? అభ్యసన వనరులను దేని ద్వారా సేక సేకరించడం జరుగుతుందంటే పైవన్నీయు కదా. ఇవన్నీ మనం చెప్పుకున్నాం. గ్రంథాలయాలు, ల్యాబొరేటరీలు, క్లస్టర్ ల్యాబొరేటరీ, డిస్క్ రికార్డులు, పైవన్నీయు. చెప్తాను మీకు డిస్క్ కార్డులు ఏంటి, క్లస్టర్ ల్యాబొరేటరీ అంటే చెప్తాను మీకు ఒకసారి చూడండి. ఒక క్లస్టర్లో అంటే కొన్ని పాఠశాలలు కలిపి ఒక ల్యాబొరేటరీని ఒక ప్లేస్లో ఏర్పాటు చేస్తే మనం క్లస్టర్ అంటాం. క్లస్టర్ సెంటర్ లేదా క్లస్టర్ ల్యాబొరేటరీ అంటాం. అంటే ల్యాబొరేటరీ లేని పాఠశాలలకు చాలా ఉపయోగపడి వనరుల కేంద్రంగా ఉపయోగపడుతుంది అనమాట. ఉపాధ్యాయుడు బోధించేటప్పుడు కూడా అక్కడి నుంచి ఏదైనా వస్తువుని తెచ్చుకుని మళ్ళీ తిరిగి ఇచ్చేయచ్చు అనమాట. వారానికి ఒక పూట ఏర్పాటు చేసుకుని విద్యార్థులను అక్కడ తీసుకెళ్ళి ప్రయోగాలు అనేవి చేస్తారు. ఓకే, ఒక చేంజ్ కింద ఉంటుంది, అక్కడ ప్రయోగాలు చేయడానికి వీలవుద్ది. వీళ్ళ దగ్గర వనరులు లేవు కాబట్టి ఆ క్లస్టర్కి వెళ్ళి చేసుకుంటారనమాట. కొన్ని పాఠశాలలు కలిపి ఏర్పాటు చేసుకునే ల్యాబొరేటరీనే మనం క్లస్టర్ ల్యాబొరేటరీ అంటాం. ఇంకా డిస్క్లు అన్నాం కదా, ఇక్కడ చూడండి డిస్క్ కార్డులు. డిస్క్ కార్డులు అంటే సీడీలు, అంటే కొన్ని విషయాలకు సంబంధించి సీడీలు తెలుసు కదా మనకి, సీడీలు, డీసీడీలు, బ్యూరే డిస్క్లు ఇవన్నీ కూడా డిస్క్ కార్డుల కింద వస్తాయి. నెక్స్ట్ మనకి లాస్ట్ది అభ్యసన వనరుల సమీకరణ కొరత ఉన్న ప్రదేశాలలో పాఠశాలలో ఏవి అభివృద్ధి చేయడం చాలా అవసరము. అభ్యసన వనరుల సమీకరణ కొరత ఉన్న ప్లేసుల్లో, కొరత అంటే లేని ప్లేసుల్లో ఏం చేయాలి అంటే ఆన్సర్ ఇక్కడ మనకి సైన్స్ కార్నర్ ఇచ్చారు. సైన్స్ కార్నర్ అంటే ఏంటో చెప్తాను మీకు ఇక్కడ చూడండి. అంటే సైన్స్ కార్నర్ కోసం తరగతి గదిలో ఒక మూల ఒక మూల ఒకటి లేదా రెండు బల్లలు ఏర్పాటు చేసుకోవాలి. చేసుకుని దానికి సంబంధించి విద్యార్థుల చేత సమీకరించాలి. కొన్ని వస్తువుల్ని లేదా వనరుల్ని విద్యార్థులతోటి తెప్పించుకుని ఆ బెంచ్ల మీద పెట్టుకోవాలన్నమాట, ఆ లెసన్కి సంబంధించినవన్నీ. సో అభ్యసన వనరులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు ఆ సామాగ్రిని మార్చొచ్చు. అంటే లెసన్కి తగినట్టు తగినట్టుగా ఉపయోగించేసి మళ్ళీ ఇంకో చోట పెట్టేసి మళ్ళీ సేకరించుకోవాలన్నమాట. దీన్ని మనం సైన్స్ కార్నర్ అంటాం. అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా మనం తెప్పించుకుని ముందు రోజు రెండు రోజుల ముందో సేకరించుకుని ఒక మూలన, కార్నర్ అంటే ఒక మూల, తరగతి గదిలో ఒక మూల కార్నర్లో ఏర్పాటు చేసుకోవడం చాలా ఉపయోగకరం అన్నమాట. సైన్స్ కార్నర్ ఇక్కడ చాలా ఉపయోగకరం. కొరత ఉన్న ప్లేసుల్లో, వనరుల అభివృద్ధి కొరత ఉన్న ప్లేసుల్లో. ఇక్కడ చూడండి పాత బుక్లో మనకు practice bits చాలా ఉన్నాయి. ఓల్డ్ బుక్కే కానీ చాలా బాగుంటుంది ఇది. వైజ్ఞానిక సంఘాలు విద్యార్థులకు పని అనుభవం కలిగించే ప్రక్రియలు అని అన్నదెవరు? ఇక్కడ కొటారి మనకు ఆల్రెడీ చెప్పుకున్నాం. ఈ క్రింది వానిలో వైజ్ఞానిక సాధారణ సంఘం ఏది అంటే సాధారణ సంఘం, ప్రత్యక్ష సంఘాలను ఉన్నాయి. ఒక్కసారి చూడండి ఇక్కడ సాధారణ సంఘాలంటే సామాన్య శాస్త్ర సంఘం, భౌతిక శాస్త్ర సంఘం, రసాయన శాస్త్ర సంఘం, జీవశాస్త్ర సంఘం. అంటే సబ్జెక్టులకు సంబంధించిన వాటిని సాధారణ సంఘాలు అంటాం. అంటే స్కూల్ కాబట్టి సబ్జెక్టుల వైజ్. ప్రత్యేక అభిరుచి అంటే వాళ్ళకున్న అభిరుచిని బట్టి, ఇంట్రెస్ట్ని బట్టి ఏర్పడేవి. అగ్రికల్చరల్ క్లబ్, ఫోటోగ్రాఫిక్ క్లబ్ అంటే ఫోటోగ్రఫీ నా హాబీ అంటాం అలాగా, radio club, nature studies club, aviation club, ఇలాగా వాళ్ళకి సంబంధించిన అభిరుచి తగినట్టుగా ఏర్పడిచే ఏర్పాటు చేసేవి ప్రత్యేక అభిరుచి సంఘాలు. ఇక్కడ చూడండి ఇప్పుడు క్రింది వానిలో వైజ్ఞానిక సాధారణ సంఘం ఏది? సాధారణ సంఘం అంటే ఇక్కడ రసాయన శాస్త్ర సంఘం, సబ్జెక్ట్ సబ్జెక్ట్ వైజ్ అది. ఈ క్రింది వానిలో ప్రత్యేక అభిరుచి సంఘం ఏది? ప్రత్యేక అభిరుచి చూడండి, సబ్జెక్టులు తీసేస్తే మనకు ఫోటోగ్రాఫిక్ క్లబ్ అనేది ప్రత్యేక అభిరుచి ఇంట్రెస్ట్. వైజ్ఞానిక సంఘ మార్గదర్శకుడు ఎవడు? మార్గదర్శకుడు ఎవరు సారీ ఎవరు ఎవరు అంటే ఫోర్త్ వన్ మనకి సైన్స్ ఉపాధ్యాయుడు. మనకు కాబోయే టీచర్స్ కింద ఈ కను ఇవి చాలా అవసరం తెలుసుకోవడం. వైజ్ఞానిక సంఘ మార్గదర్శకత్వం ఇచ్చేది సైన్స్ టీచర్. వైజ్ఞానిక సంఘం యొక్క సభ్యత్వం గురించి సరైనది ఏంటి ఇక్కడ? ఇక్కడ దీంట్లో ఫస్ట్ వన్ ఒకటే ఆన్సర్. సభ్యులందరి నుండి రుసుము వసూలు చేయాలి. విద్యార్థులే అందులో సభ్యుల కింద ఉంటారు. ఒకరు కోశాధి కింద కోశాధికారి కింద, ఒకడు అధ్యక్షుడి కింద అన్నీ చేస్తారు. అందులో కోశాధికారి ఏం చేస్తాడు? అందరి నుంచి కనీస రుసుముని, సభ్యత్వ రుసుముని వసూలు చేస్తాడనమాట. అది కరెక్ట్ అక్కడ. విజ్ఞాన సంఘ ప్రతిపాదకుడు ఎవరు? ఇక్కడ ఒక్కటి గమనించండి, పోషకుడు వేరు, ప్రతిపాదకుడు వేరు. నేను ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాను. విజ్ఞాన సంఘ ప్రతిపాదకుడు వచ్చి స్పాన్సర్, స్పాన్సర్ వచ్చి సైన్స్ టీచర్. అంటే ఆ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేది సైన్స్ టీచరే, కానీ డబ్బులు పెట్టేది మాత్రం ప్రధానోపాధ్యాయుడు. విజ్ఞాన సంఘ సంఘాన్ని పోషించేది పోషకుడు ప్రధానోపాధ్యాయుడు లేదా హెచ్ఎం. ఈయన సైన్స్ క్లబ్కు కావలసిన వనరులన్నిటినీ సమకూరుస్తాడు. వనరులు సమకూర్చేది వనరులన్నా డబ్బులన్నా ప్రధానోపాధ్యాయుడే వస్తాడు. వనరులు అంటే వస్తువులు. విజ్ఞాన శాస్త్ర దినోత్సవం ఎప్పుడు అంటే science day, nothing but science day February twenty eighth. పర్యావరణ దినోత్సవం ఎప్పుడు? జూన్ ఫిఫ్త్, జూలై కాదు జూన్ ఫిఫ్త్. జిల్లా జిల్లా అలాగే రాష్ట్ర స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనలు వీరి ఆర్థిక సహకారంతో నిర్వహించబడతాయి. జిల్లా స్థాయి అంటే ఎన్సీఈఆర్టీ, రాష్ట్ర స్థాయి అంటే ఎస్సీఈఆర్టీ. ఇది ఆన్సర్ థర్డ్ వన్. జాతీయ స్థాయి స్థాయి సైన్స్ ప్రదర్శనలు ఏవి? జాతీయ స్థాయిలో సైన్స్ ప్రదర్శనలు మనకి ఒక్కోసారి ఒక్కో రాష్ట్రంలో జరుగుతాయి. ఢిల్లీలో జరుగుతాయి, అక్కడ జరుగుతాయని ఇచ్చాడు, కాదు, ఒక్కోసారి ఒక్కో రాష్ట్రంలో జరుగుతాయి నేషనల్ లెవెల్లో. లైబర్ అంటే ఏమిటి? లైబర్ అంటే మనకి పుస్తకం అని అర్థం. లైబ్రరీ అనే పదానికి ఆధారమైంది లైబర్ అనే పదం. ఆ లైబర్ అనే పదం ఏ భాషా పదం అంటే మనకి లాటిన్ పదం. లైబర్ లాటిన్ పుస్తకం. ఓకే, లైబర్ ర్ అని ఆర్ సౌండ్ వస్తే మాత్రం ఎప్పుడు లాటిన్ వర్డ్సే వస్తాయి, అది కోడ్ మనకి. ఈ క్రింది వానిలో నిర్దేశించిన పుస్తకాలు ఏవి? నిర్దేశించిన ప్రిస్క్రైబ్డ్ పుస్తకాలు వచ్చి అన్ని తరగతులకు సంబంధించిన పాఠ్య పుస్తకాలు, అంటే ఖచ్చితంగా ఉండవలసిన పుస్తకాలు అక్కడ ల్యాబొరేటరీలో, సైన్స్ ల్యాబొరేటరీలో ఉండవలసినవి అన్ని తరగతులకు సంబంధించిన పాఠ్య పుస్తకాలు. ఈ క్రింది వానిలో విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలకు సంబంధించిన పుస్తకం ఏది? మార్షల్ క్యావెండిష్ శిరీష్ గ్రంథాలట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, మార్షల్ క్యావెండిష్ శిరీష్ గ్రంథాలు అనేవి విజ్ఞాన శాస్త్ర ప్రయోగాలకు సంబంధించిన పుస్తకమట. బాలల విజ్ఞాన సర్వస్వం అనేది ఒక బాలల విజ్ఞాన సర్వస్వం అనేది ఒక అంటే మనకి ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చూడండి, నేపథ్య గ్రంథాలేవి, నిఘంటువులేవి, ఇలా తెలిస్తే బాగుంటుంది. నేపథ్య గ్రంథాలు అంటే కెమిస్ట్రీ కథలు, లోహాల కథలు, అంటే హిస్టరీ, దానికి సంబంధించిన హిస్టరీ గురించి తెలియజేస్తాయి. బాలల విజ్ఞాన సర్వస్వం, విజ్ఞాన శాస్త్ర చరిత్ర, మన చ శాస్త్రవేత్తలు, ఇవన్నీ కూడా నేపథ్య గ్రంథాలు, వాళ్ళ హిస్టరీస్ అన్నమాట. విజ్ఞాన శాస్త్ర ప్రయోగాలకు సంబంధించినవి అయితే ఇదిగోండి, విజ్ఞాన శాస్త్ర ఆటలు, అద్భుతాలు, మార్షల్ క్యావెండిష్, మన శాస్త్రవేత్తలు, అది కూడా మన శాస్త్రవేత్తల ప్రయోగాలు కూడా ఉంటుంది. నెక్స్ట్ నేపథ్య గ్రంథాలు కూడా శాస్త్రవేత్తల గురించి రాస్తారు. నిఘంటువులు, ఇది మనకి డిక్షనరీలు తెలిసిపోతాయి. పరిశీలన గ్రంథాలు, విజ్ఞాన సర్వస్వం, encyclopedia, encyclopedia of Indian natural history, the biographical dictionary of scientists, chemists, ఇవి. ఓకే, ఇవి ఒక్కసారి చూడండి. ఇప్పుడు మనకి ఏమడుగుతున్నాడు దీంట్లో?
బుక్ అడిగాడు కదా, ఒకసారి చూడండి. బాలల విజ్ఞాన సర్వస్వం అనేది ఇప్పుడు చూసుకున్నాం కదా మనం, నేపథ్య గ్రంథం అది, హిస్టరీ గురించి, పిల్లల గురించి. ఈ క్రింది వానిలో నేపథ్య గ్రంథం ఏది? ఇక్కడ చూసారు చూడండి, నిఘంటువులు కాదు. అలాగే చూడండి విజ్ఞాన శాస్త్ర చరిత్ర చరిత్ర ఓకే, చరిత్రే అవుతుంది, ఎందుకంటే వాటి గురించి తెలియజేసే హిస్టరీని తెలియజేస్తుంది కాబట్టి విజ్ఞాన శాస్త్ర చరిత్ర నేపథ్య గ్రంథం. పారి పారిభాషిక పదకోశం ఈ కోవకు చెందుతుంది. ఇక్కడ ఆన్సర్ అయితే మనకి నేపథ్య గ్రంథం ఇచ్చాడు. ఇక్కడ చూడండి, నేపథ్య గ్రంథాల్లో పారిభాషిక పదకోశం ఉందా? లేదు కదా, ఇక్కడ ఉంది ఆన్సరు. అంటే పరి నిఘంటువుల్లో ఉంది. నిఘంటువు పారిభాషిక పదకోశం అనేది నిఘంటువుకు చెందింది. ఆన్సర్ అయితే మనకి ఇది ఇచ్చాడు, నేపథ్య గ్రంథాలని ఇచ్చాడు. అంటే ఒకటి రెండు తప్పులు ఏ బుక్లో అయినా ఉంటే మనం చెక్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నిఘంటువుల్లో పారిభాషిక పదకోశం ఉంది. ఇక్కడ ఇచ్చిన ఆన్సర్ ఏదంటే మనకి నేపథ్య గ్రంథం అని ఇచ్చాడు. మనకు ఆన్సర్ వచ్చి పారిభాషిక పదకోశం నిఘంటువు. ఈ క్రింది వానిలో పరిశీలన గ్రంథం కానిదేది? కానిది పరిశీలన గ్రంథం కానిది. పరిశీలన గ్రంథాలేంటి? విజ్ఞా ఎన్సైక్లోపీడియా ఇవన్నీ. అదే బాలల విజ్ఞాన సర్వస్వం అయితే నేప నేపథ్య గ్రంథం కాబట్టి ఆన్సర్ ఇది అవుతుంది వన్. క్రింది వానిలో వనరుల పుస్తకం కానిదేది? వనరుల పుస్తకాలు ఏవి? B S C S P S P S S C C H E M ఇవన్నీ వనరుల పుస్తకాలు. ఫస్ట్ వన్ వచ్చి the biological dictionary of scientists, ఇది మాత్రం వనరుల పుస్తకం కాదు, వన్ ఆన్సర్. ఈ క్రింది వానిలో సైన్స్కి సంబంధించి త్రైమాసిక పత్రిక కానిదేది? త్రైమాసిక పత్రిక కానిది. త్రైమాసిక అంటే మూడు నెలలకు ఒకసారి వచ్చేవి త్రైమాసిక పత్రికలు. విజ్ఞాన శిక్ష, స్కూల్ సైన్స్, విజ్ఞాన ప్రగతి ఇవన్నీ త్రైమాసిక పుస్తకాలు. సైన్స్ టుడే ఒకటే మాసపత్రిక అనమాట. ఇక్కడ చూడండి, క్రింది వానిలో సైన్స్ మాసపత్రికలు ఏవి అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చి సైన్స్ టుడే, కరెంట్ సైన్స్. ఇది మాసపత్రిక కాబట్టి ఇక్కడ త్రైమాసిక పత్రిక కానిది ఏదంటే మాసపత్రిక సైన్స్ టుడే పెట్టాలి ఆన్సర్. ఆన్సర్ ఇక్కడ త్రీ, ఇక్కడేమో మాసపత్రికలు సైన్స్ టుడే. ఇక్కడ ఇంకొక మూడు బిట్స్ ఉన్నాయి, అయిపోయింది. బిట్స్ పిలానీ ఏ సంస్థలకు సంబంధించింది? బిట్స్ పిలానీ అనేది బిర్లా గ్రూప్కి సంబంధించింది. విక్రమ్ సారాభాయ్ సమాజ విజ్ఞాన కేంద్రం ఎక్కడ ఉంది? అహ్మదాబాద్ నగర్ అహ్మదాబాద్లో ఉంది. విక్రమ్ సారాభాయ్ సమాజ విజ్ఞాన కేంద్రాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? Nineteen sixty two. Science news and paper అనేది విక్రమ్ సారాభాయ్ సమాన సమాజ విజ్ఞాన కేంద్రం నిర్వహించేది కుడ్యపత్రిక. విక్రమ్ సారాభాయ్ సమాజ విజ్ఞాన కేంద్రానికి సంబంధించి సరైనదేంటి? క్రింది వానిలో సరైనది సైన్స్ కిట్స్లోని కొన్ని వస్తువుల్ని రూపొందిస్తుంది. విక్రమ్ సారాభాయ్ సమాజ విజ్ఞాన కేంద్రం అనేది సైన్స్ కిట్లో ఉన్న కొన్ని వస్తువులను రూపొందిస్తుంది అనమాట. ఇక్కడతో practice bits అయ్యాయి. ఫస్ట్ ఎవరైనా చూడకపోతే ఫస్ట్ లెసన్ చూసేయండి, ప్లేలిస్ట్లో ఉంది. తర్వాత ఇది చూస్తే మీకు ఒక కమాండ్ అనేది వస్తుంది. Keep watching. Thank you so much.